Good morning to all అండి. సార్, మనకు ఇండియన్ హిస్టరీ లోపల బ్రిటిష్ గవర్నర్ జనరల్స్ అనే టాపిక్ ఉంటుంది. సో ఆ గవర్నర్ జనరల్స్ మన భారతదేశాన్ని పరిపాలించినప్పుడు సో వాళ్ళ పరిపాలన వాళ్ళ పీరియడ్ లోపల ఏ విషయాలు జరిగాయి అనేటువంటి భారతదేశ చరిత్రలో చాలా ఇంపార్టెంట్ ఏరియా అండి. నేను ఏమంటానంటే వాళ్ళ పేరులో ఉన్నటువంటి అక్షరాలతోటే కొన్ని పదాలు టైప్ చేసి సింపుల్గా చదువుకోండి. ఒక 2 మినిట్స్లో 20 పాయింట్స్ మీకు రివిజన్లో క్విక్ రివిజన్లాగా ఉపయోగపడతాయి. ఇలాగే రాసుకుని ఒక 2-3 టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే it's goes to permanent memory. So let us start the video. మనకు మొదటి వైస్రాయ్ కానింగ్. సో కానింగ్ ఎన్ని అక్షరాలండి? 3 అక్షరాలు. కానింగ్ 3 అక్షరాలు అనుకోండి. సో ఇతని కాలంలోనే 3 యూనివర్సిటీలు స్థాపించబడ్డాయి. తర్వాత 3 హైకోర్టులు స్థాపించబడ్డాయి. కలకత్తా, మద్రాస్, బాంబేలో 3 యూనివర్సిటీలు, 3 హైకోర్టులు. సో మూడు పదాలు అనుకోండి. ఈ రెండు కూడా ఇతని సంఘటనలే. 1856 to 62 అతని యొక్క పరిపాలన కాలం. తర్వాత 2 ఐలు జ్ఞాపకం పెట్టుకోండి, ఐపీసీ సెక్షన్, తర్వాత IT. So IPC section Canning టైంలోనే వచ్చింది. తర్వాత ఆదాయ పన్ను చట్టం కూడా కానింగ్ పీరియడ్లోనే. ఈ 4 విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. ఎవరండి మొదటి వైస్రాయ్ కానింగ్ సమయంలో జరిగినటువంటి విషయాలు. Lord Mayo. So Mayo murder. So అంటే హత్య గావించబడినటువంటి మర్డర్ ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. హత్య గావించబడినటువంటి ఒకే ఒక వైస్రాయ్. ఇతని కాలం 1869 to 72. So జనాభా లెక్కలు ఇతని పీరియడ్లో జరిగాయి. తర్వాత గణాంక సర్వే శాఖను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరి టైంలో అండి? లార్డ్ మేయో టైంలో. తర్వాత నార్త్ బ్రూక్. సో ఇక్కడ బాఫర్ బెంగాల్ విభజన, సారీ అండి, బెంగాల్లో తర్వాత బీహార్లో భయంకరమైన కరువు రావడం జరిగింది 1873లో. సో ఇక్కడ బాఫర్ బెంగాల్ కరువు, బీహార్ కరువు, బెంగాల్ బీహార్లో భయంకరమైనటువంటి కరువు రావడం. తర్వాత ఇక్కడ కాఫర్ కుకా ఉద్యమం, పంజాబ్లో వచ్చినటువంటి ఒక ఉద్యమం కుకా ఉద్యమం. ఎవరి పీరియడ్లో, ఎవరు వైస్రాయ్, ఎవరు గవర్నర్ జనరల్ ఉన్నప్పుడు జరిగిందండి? North Brooke. So Bengal బీహార్లో కరువు, బాఫర్ బెంగాల్ బీహార్లో కరువు, కాఫర్ కుకా ఉద్యమం పంజాబ్లో జరిగినటువంటి 3 విషయాలు నార్త్ బ్రూక్కు సంబంధించిన విషయాలు. తర్వాత Lytton 1876 to 80. So Lytton సంబంధించిన 2 వానే పదంతో జ్ఞాపకం పెట్టుకోండి. సో ఐసీఎస్ పరీక్షలను వయసును తగ్గించాడు. తర్వాత వెర్నాక్యులర్ ప్రెస్ యాక్ట్ తీసుకొచ్చాడు. ప్రాంతీయ భాషా పత్రికలపై అనేకమైన ఆంక్షలు విధించడం. సో ఇది వెర్నాక్యులర్ ప్రెస్ యాక్ట్. సో వయసును తగ్గించాడు, వెర్నాక్యులర్ ప్రెస్ యాక్ట్. 2 వానే విషయంతో, వాన్ యాక్షన్ తోటి లిట్టన్ పీరియడ్ జ్ఞాపకం పెట్టుకోండి, 1876 to 80. తర్వాత వచ్చినటువంటి రిప్పన్ 1880 to 84 వరకు. సో ఈ రెండు క్యాన్సిల్ చేశారండి. సో 21 to 19 ఏదైతే లిట్టన్ తగ్గించాడో మళ్ళీ హైక్ చేశాడు 19 to 21. తర్వాత వెర్నాక్యులర్ ప్రెస్ యాక్ట్ను తన్ని రద్దు చేశాడు. సో తర్వాత ఇతని కాలంలో, రిప్పన్ కాలంలోనే ఇల్బర్ట్ బిల్ రావడం జరిగింది. సో భారత న్యాయమూర్తులు యూరోపియన్లను కూడా విచారించేటువంటి ఒక బిల్ తీసుకొచ్చాడు. ఇక్కడ రిప్పన్ పేరులోనే ఐఫర్ ఇల్బర్ట్, ఐఎన్ పెద్దగా రాసుకోండి, ఐఫర్ ఇల్బర్ట్ బిల్ అని జ్ఞాపకం పెట్టుకోండి. సో రిప్పన్ కాలంలోనే హంటర్ విద్యా కమిషన్, హంటర్ రా అనే అక్షరంతో రిప్పన్ జ్ఞాపకం పెట్టుకోండి. హంటర్ విద్యా కమిషన్ ఎవరి పీరియడ్లో? సో రిప్పన్ కాలంలో స్థానిక స్వపరిపాలన పితామహుడు రిప్పన్. సో ఒక మంచి భారతదేశానికి అందించినటువంటి ఒక గొప్ప గవర్నర్ జనరల్గా కీర్తి గడింపబడిన వాడు ఎవరండి? రిప్పన్ మాత్రమే. సో హంటర్ రిప్పన్, హంటర్ విద్యా కమిషన్ రిప్పన్ పీరియడే, ఐఫర్ ఇల్బర్ట్ బిల్ కూడా రిప్పన్ పీరియడే. ఈ రెండు కూడా క్యాన్సిల్ చేశాడు. ఏదండి? వయసును తగ్గించాడని మళ్ళీ వయసును పెంచాడు. తర్వాత వెర్నాక్యులర్ ప్రెస్ యాక్ట్ను కూడా రద్దు చేశాడు, జ్ఞాపకం పెట్టుకోండి. తర్వాత డఫ్రిన్, ఈ ఇక్కడ ఐ ఉంటుంది కండి, ఇక్కడ పాన్ అక్షరంకు జట్కా ఉంటుంది కదా, ఇది I for INC అనుకోండి. సో మనకు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించబడినప్పుడు ఎవరండి అప్పటి viceroy? So Dufferin. Next Lansdowne, ఇతని పీరియడ్లో డ్యూరాండ్ రేఖ. సో భారత్ ఆఫ్ఘనిస్తాన్కు మధ్య విభజన రేఖ డ్యూరాండ్ రేఖ. సో అది డాఫర్ డ్యూరాండ్ రేఖ. డ్యూరాండ్ రేఖ, డ్యూరాండ్ విభజన రేఖను భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్యలో సరిహద్దు రేఖగా ఎవరి కాలంలో అని చెప్పాలి? డౌన్ కాలంలో. డౌన్ కాలంలో డ్యూరాండ్ రేఖ, అట్లా జ్ఞాపకం పెట్టుకోండి. తర్వాత కర్జన్ 1899 to 1905. So ఒక్కనే ఆన్సర్ ఉంటుంది, కాఫర్ కమిషన్ల కాలం. కర్జన్ కమిషన్ల కాలం అంటారు. రైల్వే బోర్డు, భారత పురావస్తు శాఖ, తర్వాత పోలీస్ కమిషన్, క్షామ కమిషన్, అనేకమైనటువంటి కమిషన్లు ఏర్పాటు చేసినటువంటి వారు కాఫర్ కమిషన్ల కాలం అంటారు. సో కాఫర్ కమిషన్ల కాలం ఎవరిదండి? కర్జన్ పీరియడ్ను 1899 to 1905 coffer కమిషన్ల పీరియడ్. సో ఇక్కడ రాఫర్ రైతు బాంధవుడు, రాఫర్ రైతు బాంధవుడు. తర్వాత బెంగాల్ విభజన ఇతని కాలమే. సో తర్వాత ఈ నాలుగైదు విషయాలు మొత్తం కర్జన్కి సంబంధించి జ్ఞాపకం పెట్టుకోండి. సో ఇక్కడ కాఫర్ కమిషన్ల కాలం, రాఫర్ రైతు బాంధవుడు అని పిలుస్తారు. తర్వాత బెంగాల్ విభజన కూడా ఇతని కాలంలోనే జరిగింది. ఈ మూడు నాలుగు విషయాలు కర్జన్కి సంబంధించి జ్ఞాపకం పెట్టుకోండి. తర్వాత మింటో 2 వస్తాడు, 1905 to 1910. Minto పీరియడ్లో ముస్లిం లీగ్ ఏర్పడింది 1906లో. మింటో ముస్లిం లీగ్, సూరత్ చిలిక స్వదేశీ ఉద్యమం, ఈ రెండు సానేక్షంతో ఈ రెండు విషయాలు. సో మానక్షంతో ఈ రెండు విషయాలు. మింటో 2, మింటో మార్లీ సంస్కరణలు కూడా ఇదని పీరియడే. సో మింటో 2 టైంలో మింటో మార్లీ సంస్కరణలు, ముస్లిం లీగ్ స్థాపన, సూరత్ చిలిక కాంగ్రెస్లో రెండు అతివాదం మితవాదం, సో మితవాద వర్గం చిలిక ఏర్పడడం, సూరత్ చిలిక స్వదేశీ ఉద్యమం, సూరత్ చిలిక స్వదేశీ ఉద్యమం, ఇవన్నీ కూడా మింటో 2 పీరియడ్. తర్వాత హార్డింజ్ 2, హార్డింజ్ 2 పీరియడ్లో ఇక్కడ సేమ్ మళ్ళీ పదాల ఇక్కడ ఉన్నటువంటి పదాలతో జ్ఞాపకం పెట్టుకోవచ్చు. ఇక్కడ జా ఉంది కదండి, జార్జ్ ఫైవ్ జ్ఞాపకం పెట్టుకోండి. సో జార్జ్ ఫైవ్ రాజు భారతదేశానికి పర్యటన వచ్చినప్పుడు ఎవరండి viceroy? Hardinge 2 period 1910 to 16 వరకు. హార్డింజ్ 2 జార్జ్ ఫైవ్ భారతదేశ పర్యటనకు వచ్చినప్పుడు వైస్రాయ్ ఎవరండి? హార్డింజ్ 2. ఇక్కడ డా వస్తుంది కదా, సో డాఫర్ కలకత్తా నుంచి ఢిల్లీకి రాజధాని మార్చాడు. తర్వాత జార్జ్ ఫైవ్ వచ్చిండని సో ఢిల్లీ దర్బార్ను కూడా ఏర్పాటు చేశారు. ఎవరు? Hardinge 2 viceroy. ఇక్కడ డా వస్తుంది కదండి, డా వస్తుతో రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. ఒకటి కలకత్తా నుంచి ఢిల్లీకి రాజధాని మార్పు, ఢిల్లీ దర్బార్ ఏర్పాటు చేయడం. సో ఐదవ జార్జి, ఇక్కడ జాఫర్ ఐదవ జార్జ్ అనే రాజు భారతదేశాన్ని సందర్శించడానికి వచ్చాడని జ్ఞాపకం పెట్టుకోండి. తర్వాత బెంగాల్ విభజన రద్దు, తర్వాత బెనారస్ యూనివర్సిటీ ఏర్పాటు, బెంగాల్ విభజన రద్దు, బెనారస్ యూనివర్సిటీ ఏర్పాటు, తర్వాత మాంటిక్, ఇవన్నీ హార్డింజ్ 2 పీరియడ్లో జరిగినటువంటి విషయాలన్నీ జ్ఞాపకం పెట్టుకోండి. తర్వాత హోమ్ రూల్ ఆఫర్, ఇవన్నీ కూడా తర్వాత నెక్స్ట్ జరిగినటువంటి విషయాలు. సో ఈ విధంగా సింపుల్గా అక్కడ ఉన్న అక్షరాలతోటి టైప్ చేసేసి పదాలను ఏర్పాటు చేసుకొని మీరు సింపుల్గా ప్రిపేర్ అవుతారని పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుందని ఆశిస్తూ thank you అండి. Thanks to all.